అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం. బందర్ రోడ్డు నేషనల్ హైవేకి అతి దగ్గరగా ఉన్న విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవేకి అతి దగ్గరలో పెద్దమద్దాలి గ్రామ పంచాయతీలో నిత్యం రవాణా సౌకర్యం కలిగిన రోడ్డు ఫేసింగ్తో ఊరికి ఆనుకొని ఇళ్ల మధ్య వెంటనే ఇంటి నిర్మాణం చేసుకోవడానికి అనువుగా ఉన్న మరియు అతి తక్కువ రేటులో ఉన్న కన్వర్షన్ చేయబడిన క్లియర్ టైటిల్ కలిగిన వెంచర్ ఇది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో చూడముచ్చటైన వెంచర్ ఇది. డెవలప్మెంట్స్లో ఎక్కడా రాజీ పడకుండా వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ కలిగిన ఏకైక వెంచర్. వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలుగా కరెంటు, వాటర్ సదుపాయం కలిగిన వెంచర్. రోడ్లకు ఇరువైపులా ప్లాంటేషన్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే సిట్టింగ్ బల్లలు కూడా ఏర్పాటు చేయబడి ఉన్నాయి. సిక్స్ లైన్స్గా డెవలప్మెంట్ చేయబడుతున్న బందరు హైవే రోడ్డుకి కేవలం కిలోమీటర్ల దగ్గరలోనే మన ఈ వెంచర్ ఉంది. మరోవైపు కేవలం కిలోమీటర్ దగ్గరలోనే పామర్రు గుడివాడ హైవేకి చేరుకోవచ్చు. అలాగే పదిహేను కిలోమీటర్ల దగ్గరలోనే బందర్ పోర్టుకి చేరుకోవచ్చు. పది కిలోమీటర్ల దగ్గరలోనే ప్రముఖ బిహెచ్ఎల్ కంపెనీ, ప్రముఖ విద్యా సంస్థ అయిన ప్రగతి బీఈడి కాలేజ్ మరియు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి అతి చేరువలోనే మన ఈ వెంచర్ ఉంది. పామర్రు సమీపంలో ఉన్న ఉండ్రపూడి అభయ ఆంజనేయ స్వామి టెంపుల్కి మరియు కౌతవరం కొండలమ్మ గుడికి అతి చేరువలోనే మన ఈ వెంచర్. మన ఈ వెంచర్ నుండి అతి దగ్గరగా వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్డు నుండి రాజధాని అమరావతికి ముప్పై నిమిషాల ప్రయాణంలో చేరుకోవచ్చు. ఇన్ని సరౌండింగ్ డెవలప్మెంట్స్తో బందర్ రోడ్డు హైవేకి అతి దగ్గరగా ఉన్న ఏకైక వెంచర్ ఇది. అలాగే రేటు పరంగా కూడా అతి తక్కువ రేటులో ఉన్న వెంచర్ ఇది. దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి ఈ వెంచర్ని, ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్ని గమనించి కొనుగోలు చేయవలసినదిగా నా ప్రత్యేక విజ్ఞప్తి. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మరి ముఖ్యంగా వెంటనే ఇంటి నిర్మాణం చేసుకొని స్థిరనివాసం ఉండేందుకు గాను మరియు పెట్టుబడిగా పెట్టి అతి త్వరలో అధిక లాభాలు పొందేందుకు గాను ఈ వెంచర్ మీకు అన్ని విధాలా అనుకూలమైనది.
పూర్తి వివరాలకు మరియు ఫ్రీ సైట్ విజిట్ కొరకు ఈ నెంబర్లకు కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెంచర్ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇలాంటి వెంచర్లను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.